ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగరం పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముప్పై ఎనిమిదో డివిజన్లో ఇక్కడ సేఫ్ జోన్ పేరుతో వరద ముంపుకు దాదాపు నూట యాభై కుటుంబాలు ఇంట్లో నీరు చేరి ఐదారు అడుగుల వరకు ఇంట్లో వస్తు సామాగ్రిలు అన్నీ కూడా చిందరపోయిపోయినాయి. ఇక్కడ వార్డు సచివాలయ సిబ్బంది కానీ వార్డు వాలంటరీ కానీ వీళ్ళకి న్యాయం చేయకుండా బుడమేరు ముంపు ఇది దీంట్లో రాదు, వరద ముంపులో రాదు, ఇది వేరేదని చెప్పి చెప్పారు. మరి వేరేదైతే ఇక్కడ విజయవాడ నగరపాలక సంస్థకి సంబంధించినటువంటి అధికారులు వచ్చి చెత్త ఎందుకు తీశారో సమాధానం చెప్పాలా. ఇంట్లో నీరు మేము వెళ్తేనే స్వయాన మేము పరిశీలిస్తేనే లోన వాసన కూడా కొడతా ఉంది. ఇంత నష్టపోయి పనులు లేకుండా ఇబ్బందులు ఇబ్బందులు పడి మంచాలు మంచాలు పరుపులు, వస్తు సామాగ్రి, ఎలక్ట్రానిక్ వస్తువులు, ఫ్రిడ్జ్లు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్ మొత్తం కూడా తినడానికి తిండి లేకుండా అనేక ముంపుకి గురవుతే ఇది ముంపు ప్రాంతం కాదా? ముంపు ప్రాంతం కాబట్టి కృష్ణా బ్యారేజ్ వరద నీరు ఏమైనా చుట్టం చూపుకి వీళ్ళైనా వీళ్ళకైనా చుట్టాలు అవుతారా? కృష్ణా బ్యారేజ్ నీరు వచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికి అధికారులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. పైగా నిన్న మాకు మాకు న్యాయం చేయండి అని చెప్పి ఏదైతే ఈ ఇక్కడ వరద ముంపు బాధితులు ఉన్నారో, కృష్ణా బ్యారేజ్ నుంచి వచ్చినటువంటి బాధితులు నీరు ముంపుకి బాధితులు వెళ్ళి రోడ్డెక్కితే పోలీసులు దారుణంగా మహిళలని చూడకుండా పాపం అపశుభం తెలియని మహిళల్ని కూడా కొట్టడం జరిగింది. విజయవాడ నగర చరిత్రలో వామపక్షాలు కానీ కమ్యూనిస్టు పార్టీలు కానీ అనేక ఉద్యమాలు చేస్తే ఇప్పటి వరకు పెద్ద పెద్ద ఉద్యమాలు జరిగినప్పుడు ఇప్పటి వరకు కూడా ఏ ఏ రోజు కూడా పోలీసులు లాఠీ చార్జీ చేసిన చరిత్ర ఘనత లేదు. కానీ వరద ముంపు చరిత్ర, వరద వరద మహిళ బాధితుల్ని కొట్టడం అంటే పైగా సిగ్గు లేకుండా తెలుగుదేశం ప్రభుత్వం నిన్న మంచి ప్రభుత్వం అని చెప్పి వార్డు వార్డులో తిరిగి పోస్టర్లు అంటిస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వమా, లాఠీ చార్జీ ప్రభుత్వమా? సమాధానం చెప్పాల్సి ఉంది. ఏది అయినప్పటికీ కూడా వార్డు సచివాలయం కానీ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కానీ మహాకూటమి నాయకు ప్రభుత్వాలు ఏదైతే ఉన్నారో ఓట్లేసి ఈరోజు మీరు అధికారంలో కూర్చొని పోలీసు రాజ్యం చేస్తే సహించేది లేదు. ఎటువంటి త్యాగానికైనా ఎంసీపీ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఒక్క రూపాయి తగ్గినా కూడా పూర్తిగా సహాయ సహకారం అందించే వరకు, వరద ముంపుకి న్యాయం చేసే వరకు, బాధితులకి నష్టపరిహారం చెల్లించే వరకు ఎటువంటి ఎటువంటి త్యాగానికైనా పోరాటికైనా సిద్ధపడతా అని చెప్పి ఈ ప్రాంత వాసులతో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి భవిష్యత్తులో పోరాటం చేస్తారు. వీళ్ళకి న్యాయం చేసే వరకు మా పోరాటం ఆగదని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నాను. మీరు మాట్లాడండి.
ఎవరు బాగా మాట్లాడతారు?
చక్కగా అమ్మా, చక్కగా ఎవరు మాట్లాడతారో అది మాట్లాడండి. జరిగింది చెప్పండి, అబద్ధాలు వద్దు. మీకు మా మా మీ ఇంట్లో మీ ఇంట్లో వరద.
వచ్చిందండి మాకు. వరద నీరు రాలేదని అన్నారు, కానీ మాకు చాలా ఇబ్బందులుగా ఉంది. అన్ని సామాన్లు పాడైపోయినాయి. అంతా నూట యాభై కుటుంబాలు కూడా చాలా బాధపడుతున్నారు. అంతా మధ్యతరగతి కుటుంబస్తులేనండి. మేము అందరం మధ్యతరగతి కుటుంబస్తున్నాం. నీళ్ళు రాలేదని చెప్పారు, నీళ్ళు వచ్చినాయి. చాలా ఇబ్బందులు పడుతున్నారు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాము, సచివాలయంకి వెళ్ళాము, ఎక్కడ మాకు న్యాయం జరగలేదు. అందుకనే మేము ట్రాఫిక్ ఆఫ్ చేశాము. పోలీస్.